నమస్తే, welcome to swecha T V. నేను మీ దుర్గా భవాని. సో ఏదైతే కాళేశ్వరం విచారణకి రావాలని చెప్పి అయితే kcr కి అయితే నోటీసులు రావడం జరిగింది. సో జూన్ ఫిఫ్త్న kcr ఆ విచారణకైతే హాజరవ్వబోతున్నారని అయితే ఒక వార్త వినిపిస్తుంది. మరి ఎందుకు ఏంటి అనే విషయాల మీద కూడా మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాము. ముందుగా కాళేశ్వరం విచారణకు kcr వచ్చే నెల ఐదున హాజరు కానున్న బీఆర్ఎస్ అధినేత జస్టిస్ ఘోష్ కమిషన్ నోటీసుల మేరకు హాజరవ్వకుంటే ప్రజల్లో వ్యతిరేకత రావచ్చనే భావన. మరోవైపు ప్రాజెక్టులపై జరుగుతున్న విష ప్రచారాన్ని తిప్పికొట్టాలని ప్రయత్నాలు. అదే రోజున భారీ బల ప్రదర్శనకు గులాబీ నేతల ప్లాన్. ఒక రోజు ముందే హైదరాబాద్ కు kcr. మరి కాళేశ్వరం విచారణకైతే kcr హాజరవ్వబోతున్నారని అయితే ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. కానీ ఇక్కడ ఒక వాళ్ళు మాస్టర్ ప్లాన్ వేసుకోవడం ఏంటిది అని అంటే మాత్రం పొలిటికల్ గా వీళ్ళు ఏం చెయ్యాలి అని అనుకుంటున్నారంటే, ఎందుకంటే గతంలో ktr కూడా ఇలానే నా లాయర్ని తీసుకోబోతా, నా అనుచరులని తీసుకోబోతా అని చెప్పి ఆయన విచారణకి వెళ్ళినట్టే వెళ్ళి రిటర్న్ వచ్చేసిండు. సో అదే విధంగా ఇప్పుడు kcr కూడా ఏం చేయబోతున్నారంటే, ఎస్ ఆయన అయితే హాజరు అవ్వనన్నారు, హాజరైతే కష్ట ఖచ్చితంగా హాజరైతా, కానీ దీంట్లో వీళ్ళేసుకున్న ప్లాన్ అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ లో అందరూ ఎవరైతే కార్యకర్తలు లేకపోతే ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా కలుపుకొని వెళ్ళాలి అని చెప్పి కూడా వాళ్ళు ఒక భారీ ర్యాలీ నిర్వహించబోతున్నారేమో అనే ఒక చిన్న డౌట్ ఉంది. ఎందుకంటే అట్లా వెళ్ళబోతున్నారేమో అని గతంలో ఇట్లనే ఒకసారి జరిగింది కాబట్టి. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన జస్టిస్ ఘోష్ కమిషన్ విచారణకు హాజరు కావాలని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం kcr నిర్ణయం తీసుకున్నారు. జూన్ ఐదవ తేదీన ఎంక్వైరీకి అటెండ్ కావాలని ఇటీవల కమిషన్ ఆయనకు నోటీసులు జారీ చేసింది. ఆయనతో పాటు మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్ కు సైతం నోటీసులు పంపించింది. ఇప్పటికే నోటీసులపై పూర్తి స్థాయిలో స్టడీ చేసిన గులాబీ అధినేత విచారణకు హాజరు కావాలని డిసైడ్ అయ్యారు. ఆ రోజున పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి kcr కు మద్దతుగా నిలిచేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం. సో ఒకవేళ వీళ్ళు కనుక ఇలా వస్తే మాత్రం అక్కడ ఆగమాగం అవుతారు, ప్రజలందరినీ ఆగం చేస్తారు, అధికారులని ఆగం చేస్తారు. ఏంట్రా ఇంతమందిని తీసుకొని వచ్చింది, మేము పిలిచింది ఒక్కనే కానీ ఇంతమందిని తీసుకొచ్చిందని చెప్పి కూడా అక్కడున్న అధికారులు కూడా అనుకొని ఆ ఇది తట్టుకోలేకపోతున్నాం వెళ్ళిపో అని చెప్పి కూడా పంపించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే హాజరైతే అవ్వబోతున్నారు అంటే వెళ్తారు, వెళ్ళిన తర్వాత వాళ్ళు లోపలికి వెళ్తారా లేదా అనేది ఫస్ట్ డౌట్. ఎందుకంటే గతంలో ktr కూడా ఇలానే చేసిండు. ఎప్పుడైతే ఎంక్వైరీకి రావాలి అని అన్నారో ఎంక్వైరీకి పోయిండు, కాదనట్లేదు, పోయినంతసేపే పోయి ఏడి వరకు పోవాలి ఆడి వరకే పోయి రిటర్న్ వచ్చిండు. అంటే ఇలాంటి ఇంకా ఏమైనా ప్రయత్నాలు వీళ్ళు చేస్తున్నారా? ఎందుకంటే అప్పుడు ప్లాన్ వర్కౌట్ అయింది కదా, మరి అలానే ఇప్పుడు కూడా ఇంకొక ప్లాన్ వర్కౌట్ చేద్దాం అని చెప్పి ఇలా చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో. ఆ మరీ ముఖ్యంగా ఏదైతే కాళేశ్వర ప్రాజెక్ట్ అని అనుకుంటున్నామో కాళేశ్వర ప్రాజెక్ట్ కి సంబంధించినంత వరకు అయితే అది చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్టు, అందరికీ నీళ్ళు అందుతాయి అని చెప్పి కూడా వీళ్ళు ఎప్పటి నుంచో గతంలో నుంచి చెప్పుకోవచ్చు. మరి అలాంటిది కుంగిపోయిన బ్యారేజ్లు మనం చూస్తున్నాం.
ఆ కానీ బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే లేదు, అది ఒక చిన్న క్రాక్, దానికి ఎందుకు వీళ్ళు కావాలని చెప్పి విష ప్రచార విష ప్రచారణ చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళని చెప్పి కూడా అటు బీఆర్ఎస్ వాళ్ళని అంటున్నారు. మరి ఇంకొక సైడ్ ఏమో నేషనల్ చెక్ డ్యామ్ సేఫ్టీస్ ఏమంటున్నాయి అని అంటే లేదు, అది కరెక్ట్ గా లేదు, డిజైన్స్ లోపాలు ఉన్నాయి, క్వాలిటీ లోపాలు ఉన్నాయి, తర్వాత అసలు డిపిఆర్ఏ చేంజ్ చేసేసిండ్రు, ఏదో జరిగింది, అసలు సేఫ్టీకి సంబంధించినంత వరకు అయితే ఈ ప్రాజెక్ట్ ని వీళ్ళు కట్టలేదు అని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం అనేది జరుగుతుంది అధికారులు. మరి ఇక్కడ మరి ఏం చేయబోతున్నారు? ఎందుకంటే దాదాపు ఈ కమిషన్ అయితే దాదాపు రెండు వందల మంది అధికారులను, అంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినంత మంది రెండు వందల మంది అధికారులను వాళ్ళైతే విచారణ చేసిన తర్వాతనే వాళ్ళందరూ చెప్పిన సమాధానం ఒకటే, kcr చెప్తేనే మేము చేసాం, kcr చెప్తేనే మేము చేసాం, ప్రభుత్వ ఆదేశాల మేరకే మేము పని చేశాము అని చెప్పి కాంట్రాక్టర్లు, డీలర్లు, లేకపోతే అక్కడున్న ఇంజనీర్లు కానివ్వండి, ప్రతి ఒక్కరు చెప్పింది అదే మాట, kcr చెప్తేనే చేశాం, ప్రభుత్వం చెప్తేనే మేము చేశాం అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ముగ్గురికి కూడా అయితే రావడం జరిగింది. అంటే అధికారుల నుంచి ఇక్కడికి నాయకుల దాకా వచ్చింది, పొలిటికల్ లీడర్స్ దాకా వచ్చింది. కాబట్టి పొలిటికల్ లీడర్స్ దీన్ని ఎలా తిప్పికొడతారు? లేదు అని అంటే కావాలని చెప్పి కాంగ్రెస్ విష ప్రచారణ చేస్తుందని వీళ్ళు చెప్తున్నారు కదా, మరి నిజంగానే దాన్ని ప్రూవ్ చేయగలుగుతారా? లేదు అని అంటే మాత్రం ఏదైతే వీళ్ళు తప్పు చేశామో దానికి వీళ్ళు అడిగే ప్రశ్నలు, అంటే ఏదైతే విచారణ ఉంటుందో విచారణలో కమిటీలో ఏదైతే ప్రశ్నలు అడుగుతారో దానికి సూటిగా సమాధానం చెప్పగలుగుతారా, అసలు ఫస్ట్ లోపలికే వెళ్తారా లేదా అనే విషయం మీద అయితే ఖచ్చితంగా ఒకసారి అయితే మాట్లాడాల్సి ఉంది. ఎందుకంటే గతంలో కూడా ktr ఇలానే వెళ్ళిండు, కానీ వెళ్ళినంతసేపే వెళ్ళిండు, తర్వాత రిటర్న్ మళ్ళీ వచ్చేసిండు, విచారణకి హాజరు అవ్వలేదు. వెళ్ళిండు, ఆ గేట్ దాకా పోయిండు, ఏంటిది అని అంటే నన్ను లోపల కొనియట్లే, నా లాయర్ నేను తీసుకోపోతా అంటే నా లాయర్ నన్ను తీసుకోపోనియట్లేదు అని చెప్పి మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చేసిండు. మరి ఇలాంటిదే ఇంకేమైనా ప్లాన్ చేస్తున్నారా వీళ్ళు? ఎందుకనంటే చూడండి ఒకసారి వాళ్ళ కార్యకర్తలు ఆ రోజు ఏ రోజు అయితే ఆయన అవ్వ అటెండ్ అవ్వబోతున్నారు అంటే జూన్ ఫిఫ్త్న ఏ రోజు అయితే ఆయన అటెండ్ అవ్వబోతున్నారో ఆ జూన్ ఫిఫ్త్ రోజు పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చి kcr కు మద్దతుగా నిలిచేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం. అంటే ఏంటి, ఇక్కడ మనము ఈజీగా అర్థం చేసుకోవచ్చు ఏం జరగబోతుంది అని అంటే kcr ముందు పోతే kcr వెనకాల అందరూ కూడా ఆయన కార్యకర్తలు లేకపోతే నిర్వాహకులు కానివ్వండి, అందరు నాయకులు, మొత్తం బీఆర్ఎస్ కి సంబంధించిన నాయకులు అందరూ కూడా ఖచ్చితంగా వెళ్ళబోతున్నారు. ఆయన వెనకాల వెళ్ళి ఆయనకి మద్దతు ఇవ్వబోతున్నారు. kcr ఏం తప్పు చేయలేదు, kcr మంచిగా చేసిండు, అంత బాగానే ఉంది అని చెప్పి వీళ్ళందరూ కూడా kcr కి అయితే మద్దతు ఇవ్వబోతున్నారు అనే విషయం ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఇదే ర్యాలీలో ఇంకా వీళ్ళు ఏమైనా చేయబోతున్నారా, లేకపోతే ఖచ్చితంగా వీళ్ళు ర్యాలీ చేయబోతున్నారా అనే విషయం మీద అయితే ఒక సమాచారం అయితే ఉంది. కానీ ఇది మాత్రం క్లియర్ గా ఇదే ఇదే కరెక్ట్ అని కాదు, కానీ ఒక సమాచారం అయితే ఉంది. మరి ఇది ఎంతవరకు ఫలిస్తుంది? నిజంగానే kcr వాళ్ళ ప్లాన్ వర్కౌట్ అవుతుందా, లేకపోతే ఏమైనా బెడిచికొట్టే అవకాశాలు ఉన్నాయా అనేది అయితే చూడాల్సి ఉంది. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.